Hello students, welcome back to another important video. In this video మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, ఆల్రెడీ నేను మీకు తమ్నేల్లో పె తమ్నేల్లో పెట్టాను. తెలుగు మీడియంలో చదువుకున్న విద్యార్థులు IAS, IPS ఎగ్జామ్ రాయొచ్చా, రాయగలరా అనే డౌట్ చాలా మంది ఆ, విద్యార్థుల్లో ఉంది. అసలు దాని క్వాలిఫికేషన్ ఏంటి, అసలు ఎగ్జామ్కి ఎలా చదవాలి, అసలు మేము రాయగలమా లేదా అని చాలా మంది నాకు అడగడం జరిగింది. వాళ్ళందరికీ ఈ వీడియోలో ఆ, మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాలని ఈ వీడియో నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసే ముందు ఎవరైతే ఫస్ట్ మన ఛానల్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ఏదైనా ఇంపార్టెంట్ వీడియో కావాలన్నా, లేదా మనకి యూపీఎస్సి గ్రూప్స్కి సంబంధించిన ఫ్రీ కంటెంట్ వీడియోస్ మీకు కావాలన్నా మనకి ఫ్రీగా ఈ ఛానల్లో దొరుకుతుంది. అలాగే సీశాట్కి సంబంధించి కూడా నేను ఫ్రీగా ప్రతి వీడియో అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. కాబట్టి లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. అసలు డిగ్ ఆ, ఈ IAS, IPS అవ్వాలి అంటే మనకి కావాల్సిన అర్హత ఏంటి, ఎగ్జామ్ ఏ క్వాలిఫికేషన్ ఉంటే మనం ఎగ్జామ్ రాయొచ్చు అంటే, డిగ్రీ ఏ బోర్డు నుంచి అయినా, మనకి ఏ యూనివర్సిటీ నుంచి అయినా, ఆంధ్ర యూనివర్సిటీ అయినా, అంబేద్కర్ యూనివర్సిటీ అయినా, ఏ యూనివర్సిటీ నుంచి అయినా మనకి డిగ్రీ అనేది బేసిక్ క్వాలిఫికేషన్. మనకి డిగ్రీ ఉంటే సరిపోతుంది. అది మనకి రెగ్యులర్గా అయినా చేయొచ్చు, లేదా కరస్పాండెంట్గా అయినా మనం చేసుకునే డిగ్రీ మనకి ఉంటే సరిపోతుంది. అయితే మనకి ఈ తెలుగు మీడియంలో మనకి చదువుకొని డిగ్రీ సంపాదిస్తే సరిపోతుంది. డిగ్రీ ఏ ఎగ్జామ్ కైనా ఇప్పుడు మెయిన్ క్వాలిఫికేషన్ డిగ్రీ. అలాగే మనకి యూపీఎస్సి IAS చదవాలంటే, IAS, IPS అనేది మనం ఎగ్జామ్ రాయాలంటే మనం మెయిన్ రాయాల్సిన ఎగ్జామ్ యూపీఎస్సి. యూపీఎస్సి అనే బోర్డు మనకి ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. ఏజ్ లిమిట్ ఏ మనకి డిగ్రీ అర్హత ఏజ్ ఏ ఏజ్ నుంచి మనం ఏ ఏజ్ వరకు మనం రాయొచ్చు అంటే, ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వ్యక్తి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి thirty two years thirty two years వరకు మనం ఈ ఎగ్జామ్ కి రాయొచ్చు. ఈ ఏజ్ లిమిట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్ కి రాయొచ్చు. అయితే ఈ ఎగ్జామ్ కి ఎన్ని అటెంప్ట్స్ ఇవ్వచ్చు? వన్స్ మనం ఎగ్జామ్ రాద్దామని ఆ- ఆలో అదే దిగి ఆ, సిద్ధమైన తర్వాత మనకి ట్వంటీ వన్ ఇయర్స్ నిండుండాలి. అది ఓబీసీ అయి ఆ, మన జనరల్ కేటగిరీ అయితే జనరల్ కేటగిరీ వాళ్ళు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి thirty two years age limit. And O B C అభ్యర్థులకి వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ లో త్రీ ఇయర్స్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. అంటే థర్టీ టూ ప్లస్ త్రీ అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు రాయొచ్చు.
అండ్ వీళ్ళు నైన్ అటెంప్ట్స్ ఇవ్వచ్చు. మనకి జనరల్ కేటగిరీ వాళ్ళు మనకి సిక్స్ అటెంప్ట్స్ ఇవ్వచ్చు. అండ్ ఓబీసీ వాళ్ళు నైన్ అటెంప్ట్స్ ఇవ్వచ్చు. అండ్ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు వీళ్ళకి థర్టీ సెవెన్ ఇయర్స్, అంటే థర్టీ టూ ప్లస్ ఇంకో ఫైవ్ ఇయర్స్ వీళ్ళకి ఎక్స్ట్రా వీళ్ళు ఏజ్ రిలాక్సేషన్ పొందుతారు, అంటే థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు. అండ్ వాళ్ళకి ఏజ్ లిమిట్ ఎంత అయితే ఏజ్ లిమిట్ థర్టీ సెవెన్ వరకు ఉంటుందో అన్ని అటెంప్ట్స్ వాళ్ళు ఇవ్వచ్చు. వీళ్ళకి లిమిటేషన్ అంటూ ఏమీ లేదు. ఓకేనా అండి? మనకి degree qualification, age limit, attempts అన్ని మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్ లో ఉంటుంది. ఎగ్జామ్ అనేది మనకి ప్రిలిమ్స్ ఎప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ లోనే ఉండడం జరుగుతుంది. కాబట్టి మనం ఏ ఎగ్జామ్ ప్రిలిమ్స్ వరకు మాత్రం మనం ఇంగ్లీష్ మీడియం బుక్సే చదవాల్సి ఉంటుంది. మెయిన్స్ అనేది మనకి నచ్చిన లాంగ్వేజ్, మనం ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు, ఇంక ఏ లాంగ్వేజ్ అయినా సరే మనం సెలెక్ట్ చేసుకొని మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనం తెలుగు మీడియం విద్యార్థులు తెలుగులో రాయొచ్చు. గుర్తుపెట్టుకొని మెయిన్స్ తెలుగులో రాయొచ్చు, ఇంటర్వ్యూ కూడా మనం తెలుగులోనే ఇవ్వవచ్చు. ఓకేనా అండి? ఏజ్ లిమిట్, అటెంప్ట్స్ కోసం మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏంటి, ఈ ఎగ్జామ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యూపీఎస్సి సివిల్స్ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది మనకి ఏ విధంగా ఉండబోతుందంటే మూడు స్టేజ్లు, త్రీ స్టేజెస్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ స్టేజ్లో ఎప్పుడు మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. సెకండ్ స్టేజ్లో మెయిన్స్, థర్డ్ స్టేజ్లో ఇంటర్వ్యూ. ఫస్ట్ స్టేజ్లో ఉండే ప్రిలిమ్స్లో మనకి టూ పేపర్స్ ఉంటాయి. మార్నింగ్ ఒక పేపరు, ఆఫ్టర్నూన్ ఒక పేపర్. మార్నింగ్లో జనరల్ స్టడీస్ మనకి సంబంధించి నార్మల్ సబ్జెక్టులు, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జియోగ్రఫీ, ఇంకా కరెంట్ అఫైర్స్, వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని మార్నింగ్ ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. సీశాట్ ఆఫ్టర్నూన్ ఎగ్జామ్లో సీశాట్ రావడం జరుగుతుంది. అంటే ఇంగ్లీష్, రీజనింగ్, కాం యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది మనకి ఆఫ్టర్నూన్ సీశాట్లో జరగడం జరుగుతుంది. అండ్ మెయిన్స్కి వెళ్ళేసరికి ఒక నైన్ నైన్ పేపర్స్ మనం రాయాల్సి ఉంటుంది. అది డిస్క్రిప్టివ్ టైప్లో, అంటే మనకి క్వశ్చన్ ఇస్తారు, దానికి ఆన్సర్ మనం రాయాలి. బట్ ప్రిలిమ్స్లో మనకి ఆబ్జెక్టివ్ టైప్, ఫోర్ మనకి క్వశ్చన్ ఇస్తారు, ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి, అందులో ఏదో మనం కరెక్ట్ అయింది మనం బబుల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ స్టేజ్ ఇంటర్వ్యూ. ఓకేనండి. ఎగ్జామ్ ప్యా ప్యాటర్న్ ఎప్పుడు త్రీ స్టేజెస్లో ఉంటుంది, prelims, mains, interview. Next next మనం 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 ఏం తెలుసుకోవాలంటే ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అవ్వాలని ఒకసారి డిసైడ్ అయిన తర్వాత మనకి స్ట్రాటజీ స్ట్రాటజీ ఇంపార్టెంట్. మనం ఈ ఎగ్జామ్ రాయాలనుకునేటప్పుడు ప్లాన్ అండ్ స్ట్రాటజీ ఉండాలి. ఈ ఎగ్జామ్ అనేది వన్ ఇయర్ మొత్తం చదవడానికి మనకి టైం సరిపోదు సరిపోతుంది. అంటే సిలబస్ చాలా ఎక్కువ ఉంటుంది. సిలబస్ అనేది మనం మెయిన్ ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. ఫస్ట్ మనం ఈ స్ట్రాటజీ ఎలా ఫాలో అవ్వాలంటే సిలబస్ ఏంటి, సిలబస్ తెలుసుకోవాలి. అండ్ ప్రీవియస్ ఇయర్స్లో ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయి, దాన్ని బేస్ చేసుకొని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మనం ఈ ఎగ్జామ్కి ప్లాన్ అండ్ స్ట్రాటజీ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా అండి? అసలు ఎన్ని అవర్స్ చదవాలి అంటే ఈ ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అవ్వాలనుకునేటప్పుడు మెయిన్ మనకి షార్ట్ కట్స్ అవి ఏముండవు. షార్ట్ కట్ అల్లా ఒకటి ఏంటంటే మనం చదువుతూ ఉండాలి, ప్రిపేర్ అవుతూ ఉండాలి, కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతూ ఉండాలి, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ మనం తెలుసుకోవాలి. మన సిలబస్ని, కంటెంట్ని, మనకి సిలబస్లో ఏదైతే ఇచ్చారో ఆ సిలబస్ మొత్తాన్ని మనం కంప్లీట్ చేయగలగాలి. స్టాటిక్ నుంచి మనం స్టాటిక్ నుంచి ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్లు ఏవేవి ఉన్నాయి, మన స్టాటిక్ సిలబస్లో ఉన్న facts and analytical oriented questions ఎలా వస్తున్నాయి, ఇవన్నీ మనం తెలుసుకొని ఒక మంచి ప్లాన్ వేసుకోవాలి. నేను తర్వాత ఒక వన్ ఇయర్ ప్లాన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాను. అండ్ మనకి ఈ ఎగ్జామ్ రాయాలి అంటే ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన స్టూడెంటే రాయొచ్చా అంటే మనకి అలా ఏముండదు. ఫెయిల్ అయిన వాళ్ళు కూడా, tenth fail, twelfth fail, degree fail అయిన విద్యార్థులు కూడా మనం ఈ ఎగ్జామ్ రాస్తుండడం చూస్తాం, సక్సెస్ అవ్వడం చూస్తాం. కీ పాయింట్ ఏంటంటే మనం ఈ ఎగ్జామ్ రాయాలనుకున్నప్పుడు మనకి డెడికేషన్ ఉండాలి, ప్రాపర్ ప్లాన్ ఉండాలి. ఇచ్చిన టైం మనం పెట్టుకున్న టైంలో మనం మన సిలబస్ని కంప్లీట్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఎవరైనా సాధించవచ్చు. ఖచ్చితంగా ఎగ్జామ్ రాయొచ్చు, రాయగలరు కూడా. ఎందుకంటే మనకి తెలుగులో రాసిన వాళ్ళే టాప్ ర్యాంకర్స్ కూడా చాలామంది ఉన్నారు. మనకి ఐఐటీస్ నుంచి వచ్చిన వాళ్ళు, చదివిన వాళ్ళే కాదు, మన తెలుగులో ప్రిపేర్ అయిన ప్రతి విద్యార్థి, ప్రతి డిగ్రీ ఉన్న ప్రతి విద్యార్థి ఈ UPSC, IAS, IPS exam రాయొచ్చు, ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. ఓకేనా అండి? కాకపోతే మనం మనకి మినిమం ఇంగ్లీష్ వచ్చుంటే చాలు. మనకి ఒక టెన్త్ క్లాస్ లెవెల్లో ఇంగ్లీష్ చిన్న చిన్న వర్డ్స్ తెలుసుకోవడం, ఒక పారా చదివి అర్థం చేసుకోవడం, అండర్స్టాండింగ్ లెవెల్స్ మంచిగా ఉంటే సరిపోతుంది. దీనికి ఏం లేదు, ఇంగ్లీష్ పేపర్ ప్రతిరోజు చదివితే మనకి అండర్స్టాండింగ్ లెవెల్స్ కూడా వచ్చేస్తాయి. తెలుగు మీడియం చదివిన విద్యార్థులు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, తెలుగులో ఎగ్జామ్ రాయొచ్చు.